టాలీవుడ్ లో పదేళ్ల పాటు హీరోయిన్ గా చాలా సినిమాలు చేసిన లయ అమెరికాలో సెటిల్ అయింది. స్వయంవరం హీరోయిన్ గా ఆమె first cinema. Trivikram story, dialogues అందించిన ఈ సినిమా సూపర్ హిట్. ఆ తర్వాత కుటుంబ కథా చిత్రాల్లో ఎక్కువగా కనిపించింది లయ. తెలుగు హీరోయిన్ లయ గురించి స్పెషల్ గా చెప్పేదేముంది, ఒకప్పుడు అగ్ర కథానాయికగా రాణించింది. ఇన్నోసెంట్ పాత్రల్లో మెప్పించింది. స్కిన్ షోకి దూరంగా ఉండి గుర్తుండిపోయే పాత్రలతో మెప్పించింది. భద్రం కొడుకో సినిమాతో బాలనటిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది లయ. స్వయంవరం మూవీతో హీరోయిన్ గా తెరంగేట్రం చేసింది. చక్కనైన అందం, ముచ్చటగొలికే అభినయం ఉండడంతో లయకు బోలెడన్ని ఆఫర్స్ వచ్చాయి. ముఖ్యంగా ఫ్యామిలీ టచ్ కథలకు ఆమెను ఎంపిక చేసుకునేవారు. టాలీవుడ్ లో పదేళ్ల పాటు హీరోయిన్ గా రాణించింది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే లయ మంచి చెస్ ప్లేయర్ కూడా. సెకండ్ క్లాస్ లో ఉన్నప్పుడే చదరంగంలో మెలకువలు నేర్చుకుంది. రాష్ట్ర స్థాయిలో ఏడు సార్లు, జాతీయ స్థాయిలో ఒకసారి మెడల్స్ సాధించింది. టెన్త్ క్లాస్ వరకు చెస్ పోటీలలో పాల్గొంది. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైంది. భర్తతో కలిసి అమెరికాలో సెటిల్ అయింది. తన భర్త పేరు గణేష్ గోగుర్తి. ఆయన యుఎస్ లో పేరున్న డాక్టర్. ఇక లయ కూడా అక్కడ కొన్నాళ్ల పాటు IT ఫీల్డ్లో ఉద్యోగం చేసింది. తన భర్త చిత్ర పరిశ్రమకు దూరంగా ఉండమని చెప్పలేదని, కానీ బిజీ లైఫ్, పిల్లల కారణంగా అక్కడే ఉండిపోయినట్లు తెలిపింది. లయా దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమార్తె ప్రజెంట్ పదవ తరగతి చదువుతుండగా కుమారుడికి పన్నెండేళ్లుంటాయి. ఇక లయ కుమార్తె శ్లోక అమర్ అక్బర్ ఆంటోనీ మూవీలో బాలనటిగా కనిపించింది. శ్లోక కూడా లయలాగా ఎంతో చక్కగా అందంగా ఉంటుంది. అచ్చం అమ్మ అందమే కుమార్తెకొచ్చింది. వారిద్దరినీ చూస్తే మదర్ డాటర్ అనుకోరు, సిస్టర్స్ అనుకుంటారు. తన కుమార్తె హీరోయిన్ గా ఓ సినిమాలోనైనా నటిస్తే చూడాలని ఉందని గతంలో మనసులోని మాట బయటపెట్టారు లయ. దీంతో శ్లోక కూడా హీరోయిన్ గా వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.